నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. జనసేన ఫస్ట్ లిస్టుకు సంబంధించి కొంత క్లారిటీ వస్తోంది. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ విషయానికి సంబంధించి ముఖ్యంగా మొదటి జాబితాకు సంబంధించి, ఉమ్మడి జాబితాకు సంబంధించి కొంత కసరత్తు చేశారు. గతంలో కలిసినప్పుడు కూడా ఉమ్మడి మేనిఫెస్టో అలాగే ఉమ్మడి జాబితాకు సంబంధించి అంటే అభ్యర్థుల లిస్టుకు సంబంధించి చాలా సీరియస్గా డిస్కషన్స్ జరిగాయి. జనసేన పోటీ చేసే అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాలు, ఆ అక్కడ ఆ నియోజకవర్గాల్లో జనసేన తరఫున పోటీ చేసే అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో ఎవరికిస్తే గెలిచే ఛాన్స్ ఉంది, వీటన్నింటికి సంబంధించి కూలంకషంగా సమగ్రంగా చర్చించారు. ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం జనసేన మొదటి జాబితాకు సంబంధించి కొన్ని పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాల్లో జనసేన పార్టీ యొక్క బలం, అక్కడ అభ్యర్థి ఎవరు బలంగా ఉన్నారు, ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్పి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చర్చోపచర్చలు జరుగుతున్న విషయం తెలిసింది. ముఖ్యంగా జనసేన పార్టీ ఆ అభ్యర్థుల్లో పరిశీలన చేశారు. అందులో ఒక పేరును ఫైనల్ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. జనసేన ఏ నియోజకవర్గాల్లో అక్కడ బాగా బలంగా ఉంది, ఏ నియోజకవర్గ పొత్తుల్లో భాగంగా జనసేనకు దక్కే అవకాశం ఉంది, అక్కడ మోస్ట్లీ కన్ఫామ్ అయిపోయే అభ్యర్థులు ఎవరు, వీటన్నిటికి సంబంధించి కొంత నమ్మశక్యంగా ఉన్నటువంటి వంద శాతం జరిగే అవకాశం ఉన్నటువంటి అభ్యర్థులు సంబంధించిన లిస్టు మన దగ్గర ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ కార్యాలయం నుంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ డీటెయిల్స్ మీకు అందజేస్తున్నాం. ముఖ్యంగా ఒకసారి మీకు ఆ పేర్లు జిల్లాలతో సహా ఉమ్మడి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు రాబోతున్నాయి, ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థి ఎవరు, వీటన్నిటికి సంబంధించి ఆ వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పరిస్థితి చూద్దాం. శ్రీకాకుళంలో ఒక స్థానం అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఈ పదమూడు జిల్లాల్లో ప్రస్తుతం కన్ఫర్మ్ అయిపోయినాయి దాదాపు పవన్ కళ్యాణ్ గారు మొగ్గు చూపే అంశాలకు సంబంధించి ఆ పేర్లు ఇస్తున్నాము. ఇక భవిష్యత్తులో ఈ సంఖ్య కొంత పెరిగే ఛాన్స్ ఉందని కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు మాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఇప్పటి వరకు దాదాపు కన్ఫర్మ్ అయిపోయారు అన్న పేర్లకు సంబంధించి డీటెయిల్స్ మీకు అందజేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల నియోజకవర్గం మోస్ట్లీ జనసేనకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పోగిరి సురేష్ బాబు పేరు అక్కడ చాలా బలంగా వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు దాదాపు అక్కడ కన్ఫర్మ్ ఈ అభ్యర్థిని చేసే అవకాశం కనిపిస్తుంది శ్రీకాకుళం నుంచి ఇప్పటికైతే ఎచ్చెర్ల నియోజకవర్గం. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన అభ్యర్థి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. జనసేన ఖాతాలోకి ఈ నెల్లిమర్ల నియోజకవర్గం వెళ్లే అవకాశం ఉంది. లోకం మాధవి పేరు చాలా బలంగా ఉంది అక్కడ. లోకం మాధవికి జనసేన టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. అక్కడ మాధవికి అవకాశం ఇస్తే కనుక డెఫినెట్గా గెలుపు అవకాశాలు చాలా బలంగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈమె వైపే మొగ్గు చూపారు. దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. నిజంగా మొదటి జాబితా ప్రకటన వచ్చేసరికి ఈ పేర్లుండే అవకాశం ఉందని, డెఫినెట్గా ఇదే జరిగే అవకాశం ఉందని మనకి సమాచారం వస్తుంది. ఆ పేర్లే మీకు చదివి వినిపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నాం విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికి వస్తే విశాఖ సౌత్, అలాగే భీమిలి నియోజకవర్గం, ఆ తర్వాత యలమంచిలి, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు టికెట్స్ కన్ఫర్మ్ అయిపోయినాయి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారితో డిస్కషన్లో కూడా ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి చాలా సీరియస్గానే చర్చ జరిగింది. అక్కడ మూడు స్థానాలు దాదాపు కన్ఫర్మ్ అయిపోయినాయి జనసేనకని తెలుస్తుంది. ఆ కన్ఫర్మ్ అయిపోయిన స్థానాల్లో అక్కడ జనసేన తరఫున ఎవరు బలంగా ఉన్నారు, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది, ఎవరు టికెట్ ఇస్తే తెలుగుదేశం శ్రేణులు అలాగే జనసేన శ్రేణులు కలిసికట్టుగా పనిచేసి పార్టీ విజయానికి దోహదం చేస్తారు, ఆ విషయాల్ని పరిశీలించి అభ్యర్థుల్ని ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. విశాఖ జిల్లాలో మూడు పేర్లు మీకు చదివి వినిపిస్తున్నాను. విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ యాదవ్, ఆయన లేటెస్ట్గా వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారు. ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్, ఆయనకి సౌత్లో ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. దాదాపు కన్ఫర్మ్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక భీమిలి నియోజకవర్గం చూస్తే పంచకర్ల సందీప్ ఈయన పేరు కూడా కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ పేరు కూడా కన్ఫర్మ్ అయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా విషయానికి వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాం. గోదావరి జిల్లాలో జనసేన పట్టు ఎక్కువగా ఉంటుంది, జనసేన బలం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ స్థానాలు ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచే ఆశిస్తున్నారు కాబట్టి అక్కడ వీలైనన్ని ఎక్కువ స్థానాలు రాబట్టుకోవాలని జన సైనికులు, ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవాలి కాబట్టి వీలైనన్ని స్థానాలు గోదావరి జిల్లా నుంచి తీసుకునే ఆలోచనలో జనసేన ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా ఈ విషయాన్ని ముందు నుంచే తెలుసు. జనసేనకు బలం ఉన్న చోట డెఫినెట్గా అక్కడ అవకాశం కల్పించాలని రెండు పార్టీలు కూడా భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎక్కువ స్థానాలు మనకి గోదావరి జిల్లాల నుంచే ఇక్కడ జనసేన కనిపిస్తున్నాయి. పిఠాపురం కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత కాకినాడ రూరల్, రాజమండ్రి రూరల్, రాజానగరం, రాజోలు, రామచంద్రపురం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితి ఈ విధంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ముద్రగడ గిరి పిఠాపురం నియోజకవర్గం, ముద్రగడ పద్మనాభం కుమారుడు ఎవరైతే ఉన్నారో ముద్రగడ గిరికి ఇక్కడ దాదాపుగా టికెట్ కన్ఫర్మ్ అవుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే పంతం నానాజీ పేరు బలంగా వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పంతం నానాజీ వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. ఇక్కడ రెండు పార్టీల అధినేతలు చర్చ చేసుకున్నప్పుడు గోదావరి జిల్లా నుంచి కూడా చాలా సీరియస్ డిస్కషన్ జరిగింది. గోదావరి జిల్లా నుంచి ఎక్కువ స్థానాలు వస్తాయి కాబట్టి అక్కడ గెలిచే అభ్యర్థులు, ఎందుకంటే ఎక్కువ స్థానాలు గెలవాలి గెలవాలి కాబట్టి ఉమ్మడి గోదావరి జిల్లాలో వీలైనన్ని గత ఎన్నికల్లో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. సో మళ్ళీ ఈ ఎన్నికల్లో వైసీపీని చావు దెబ్బ కొట్టాలి అంటే కనుక గోదావరి జిల్లాలో మనం ఎక్కువ స్థానాలు రాబట్టాలి TDP Janasena. So TDP Janasena ఎక్కువ స్థానాలు రాబట్టాలంటే గోదావరి జిల్లాలో ఎక్కువ బలం ఉన్నటువంటి జనసేన అభ్యర్థులకు కూడా ఎక్కువ అవకాశం ఇస్తే కనుక డెఫినెట్గా జనసేనకు ఉన్నటువంటి క్యాడర్ టీడీపీకి సపోర్ట్ చేస్తుంది. సో టీడీపీ క్యాడర్ కూడా పరస్పర అవగాహనతో ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని రెండు పార్టీలు కూడా భావించాయి కాబట్టి ఇక్కడ మనం ఈ పేర్లు ప్రధానంగా కనిపిస్తున్నాయి. రాజమండ్రి రూరల్లో కందుల దుర్గేషు, ఈయన పేరు చాలా బలంగా ఉంది. రాజమండ్రి రూరల్లో కందుల దుర్గేష్కు డెఫినెట్గా టికెట్ ఇచ్చేసినట్టు అని ప్రచారం జరుగుతోంది. ఇక రాజానగరంలో బత్తుల బాలకృష్ణ, రాజోలులో వరప్రసాదు, రామచంద్రపురంలో చిక్కాల దొరబాబు, ఈయన ఈ పేర్లు కూడా దాదాపు కన్ఫర్మేషన్ స్టేజ్లోనే ఉన్నాయి. ఆ సమాచారమే మనకు వస్తుంది. దాదాపుగా ఇవే పేర్లు కన్ఫర్మ్ అయిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొదటి జాబితా ప్రకటించినప్పుడు ఈ పేర్లన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందంటే భీమవరం భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. భీమవరం నుంచి గతంలో కూడా పోటీ చేశారు. ఈసారి కూడా ఇదే స్థానం నుంచి పోటీ చేసే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైతే ఓడిపోయామో తిరిగి అక్కడే మనం గెలవాలి అన్న ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిలో చాలా బలంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ భీమవరం నుంచి ఆయన పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాసు, తణుకులో విడివాడ రామచంద్రరావు, ఉంగుటూరులో పత్సమట్ల ధర్మరాజు, నరసాపురంలో బొమ్మిడి నాయకర్, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు ఈ పేర్లైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయాయి. ఇక లిస్టులో ప్రకటించడమే తరువాయి అన్నట్టుగా ఈ పేర్లు మనకి జనసేన కార్యాలయం నుంచి వస్తున్నటువంటి పేర్లు. అక్కడ క్షేత్రస్థాయిలో జన సైనికులు చెప్పినటువంటి విషయం, అక్కడ ఆ పార్టీలు కూడా సర్వేలు చేశాయి. జనసేనకి ఈ నియోజకవర్గాల్లో ఎవరికి అవకాశం ఇస్తే మనం డెఫినెట్గా విజయావకాశాలు వంద శాతం ఉంటాయి. వీటన్నిటిని పరిగణలో తీసుకుని సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆ తర్వాత ప్రజల్లో ఉన్నటువంటి పేరు కావచ్చు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని వాళ్ళు చేసినటువంటి సర్వేలో వీళ్ళు ప్రథమ స్థానంలో ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళకే అవకాశం కల్పించబోతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక కృష్ణా జిల్లా ఏ విధంగా ఉందో చూద్దాం. అవనిగడ్డ, పెడన, విజయవాడ వెస్ట్ ఈ మూడు నియోజకవర్గాల్లో డెఫినెట్గా జనసేన నుంచి టికెట్ లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అవనిగడ్డ నుంచి మనం చూస్తున్నాము అంబటి రాయుడు, అంబటి రాయుడు అంబటి తిరుపతి రాయుడు ఈయన పేరు, మాజీ క్రికెటరు, ఇండియా తరఫున ఎన్నో మ్యాచ్లు ఆడారు. ఆ తర్వాత వైసీపీలో రీసెంట్గా జాయిన్ అయ్యి పది రోజుల్లోనే రిజైన్ చేశారు. ఆయన టికెట్ విషయంలో గొడవ వచ్చిందా, లేకపోతే వైసీపీ నుంచి ఆయన అనుకున్న స్థాయిలో సంతృప్తికర స్థాయిలో అక్కడ పరిస్థితులు లేవా, అవి అవగతం అయిపోయి వెంటనే ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు టికెట్ అవనిగడ్డ నుంచి కన్ఫర్మ్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మొత్తానికి రెండు మూడు నియోజకవర్గాలు అయితే చాలా బలంగా పేరు వినిపిస్తుంది అంబటి రాయుడు. అయితే ఎక్కువ శాతం అవనిగడ్డ నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. దాదాపు కన్ఫర్మ్ చేసినట్టుగా కూడా డీటెయిల్స్ మనకు అందుతున్నాయి. ఇక పెడన నియోజకవర్గం చూస్తున్నాం. బూరగడ్డ వేదవ్యాస్, విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేష్, మొదటి నుంచి కూడా జనసేన పట్ల బలమైన అభ్యర్థిగా పోతిన మహేష్ ఉన్నారు. జనసేన విధానాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందు నుంచి కూడా పట్టుకుని ముందుకు తీసుకుపోయే పరిస్థితుల్లో పోతిన మహేష్ ఉన్నారు. చాలా బలంగా ఆయన కూడా విజయవాడ వెస్ట్ నుంచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి ఎలా ఉందంటే పరిస్థితి, గుంటూరు టు బాలశౌరి గారు ఇటీవలే ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు. గుంటూరు టూ నియోజకవర్గం నుంచి బాలశౌరి గారిని దింపే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తోంది. బాలశౌరి వైఎస్ ఫ్యామిలీతో కావచ్చు, రాజశేఖర రెడ్డి అప్పటి నుంచి కూడా ఆ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మొన్న మధ్యన రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఒక ఫంక్షన్లో ఆయన పాల్గొన్నారని, సో దాని మీద తీవ్ర ఆగ్రహం జగన్ గారు వ్యక్తం చేసినట్టుగా మనకి సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇక పార్టీతో కలిసి ఉండలేను అని నిర్ణయించుకున్న బాలశౌరి గారు వెంటనే జనసేనలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం గుంటూరు టూ నుంచి ఆయన టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. గుంటూరు టూ మనకు తెలుసు, అక్కడ చిలకలూరుపేటలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి విడదల రజని గారు గుంటూరు టూకు ఆమె షిఫ్ట్ అయిన విషయం మనకు తెలిసింది. అక్కడ బాలశౌరి వర్సెస్ విడదల రజని ఇట్లా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. బాలశౌరికి ఆ నియోజకవర్గం దాదాపుగా కన్ఫర్మ్ చేసే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక తెనాలి నియోజకవర్గం నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీలో నెంబర్ టూగా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు తెనాలి నియోజకవర్గం. సో డెఫినెట్గా అక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నారో, తర్వాత అక్కడ టికెట్ ఎవరికి ఇచ్చినా సరే కలిసి పనిచేస్తాము, క్షేత్రస్థాయిలో కార్యకర్తలందరూ కూడా కలివిడిగా పార్టీ ఏదైతే నమ్మిన సిద్ధాంతం ఉందో పార్టీకి ఆ కష్టపడి పనిచేసే తత్వం కావచ్చు, టికెట్ ఎవరికి ఇచ్చినా ఉమ్మడిగా పరస్పర అవగాహనతో ముందుకు పోయే విషయానికి సంబంధించి ఇప్పటికే క్షేత్రస్థాయిలో నాయకుల మధ్య చర్చలు కూడా సాఫీగా జరిగినట్టుగా తెలుస్తుంది. అటు ఆలపాటికి ఇచ్చినా ఇక్కడ నాదెండ్ల మనోహర్ ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళ గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాల్సిన అవసరం ఉందనే ఒక మెసేజ్ను కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. ఆల్మోస్ట్ నాదెండ్ల మనోహర్కి అవకాశం ఇవ్వబోతున్నట్టుగా మనకి అక్కడ సమాచారం వస్తుంది. ఇక దర్శి నుంచి మనం చూస్తున్నాము ఉమ్మడి ప్రకాశం జిల్లా గరికపాటి వెంకటేశ్వర్లు, ఇక చీరాల నుంచి ఆమంచి స్వాములు, ఈ రెండు పేర్లు కూడా జనసేన పార్టీ నుంచి ఆల్మోస్ట్ ఇక కన్ఫర్మ్ స్టేజ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొదటి జాబితా రిలీజ్ అయినప్పుడు ఈ పేర్లు డెఫినెట్గా తెర మీదకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఒక స్థానం ఇప్పటివరకైతే కన్ఫర్మ్ అయిపోయింది. కావలి నియోజకవర్గం అలహరి సుధాకర్ పేరు దాదాపు పరిశీలనలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ రెండు మూడు పేర్లు ఉన్నప్పటికీ కూడా అలహరి సుధాకర్ గారి వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. డెఫినెట్గా ఆయనకు అవకాశం ఇస్తే కనుక గెలుపు అవకాశం దాదాపు ఉంటుంది కాబట్టి వీరి పేరునే పరిశీలిస్తున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక అనంతపురం జిల్లా నుంచి గుంతకల్లు మణికంఠ, ధర్మవరం మధుసూదన్ రెడ్డి, పుట్టపర్తి శివశంకర్ ఈ మూడు పేర్లు కూడా అనంతపురం జిల్లా నుంచి మూడు స్థానాలు జనసేన అడిగింది. దాదాపు ఈ కన్ఫర్మేషన్ స్టేజ్లోనే ఉన్నాయి.
వీళ్ళ ముగ్గురికి కనుక అవకాశం ఇస్తే డెఫినెట్గా అనంతపురం జిల్లాలో ఈ మూడు స్థానాలు కైవసం చేసుకునే దిశగా, ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తు, కేవలం జనసేన అభ్యర్థులు అక్కడ పోటీ చేస్తే కొంత గట్టెక్కడానికి ఇబ్బందికర పరిస్థితి ఉండేది. కానీ తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా తెలుగుదేశం సపోర్ట్ ఉంటే కనుక ఈ మూడు స్థానాలు కైవసం చేసుకోవడం పెద్ద విషయం కాదు. జనసేన అడుగుతున్నట్టుగా ఈ మూడు స్థానాలు ఇచ్చే ఆలోచన కూడా తెలుగుదేశం చేసినట్టుగా కూడా మనకి సమాచారం వస్తుంది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే తిరుపతి పవన్ కళ్యాణ్ లేదా నాగబాబు గారు. తిరుపతి గతంలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు పోటీ చేసి గెలిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు భీమవరం, గాజువాకలో పోటీ చేశారు, రెండు చోట్ల కూడా ఓడిపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేస్తే ఓకే, లేదంటే కనుక తిరుపతి పేరును కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. తిరుపతిలో ఆయన గెలిచే అవకాశం ఉంది అక్కడ పోటీ చేస్తే ఆయన, లేదంటే కనుక నాగబాబు గారు కూడా అక్కడ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందని భావించారు. కాబట్టి తిరుపతిలో నాగబాబు పేరును కూడా దాదాపు కన్ఫర్మ్ చేసే ఆలోచన ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక మదనపల్లి నియోజకవర్గం నుంచి షాజహాన్ పాషా, మదనపల్లిలో మైనార్టీ వర్గం ఎక్కువ ఉంటుంది, మైనార్టీ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి అక్కడ ఒక ముస్లిం మైనార్టీకి అవకాశం ఇస్తే డెఫినెట్గా టీడీపీ జనసేన పొత్తుల భాగంగా జనసేన ఆ అభ్యర్థిని గెలిపించుకునే పరిస్థితి ఉంది కాబట్టి మదనపల్లిలో షాజహాన్ పాషాకి అవకాశం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక కడప జిల్లా విషయానికి వస్తే బద్వేలు, రాజంపేట ఈ రెండు స్థానాలు జనసేనకి కన్ఫర్మ్ అయిపోయినాయి. జనసేన అభ్యర్థులు ఆ రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. బద్వేలు నుంచి రాజశేఖర్, రాజంపేట నుంచి ఎంవి రావు పేరు కూడా వినిపిస్తోంది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వస్తే నంద్యాల నుంచి శెట్టి విజయ్ కుమార్ పేరు బలంగా ఉంది. దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. జనసేన కార్యాలయం నుంచి అక్కడ జరుగుతున్నటువంటి టికెట్ కన్ఫర్మేషన్కి సంబంధించి ఆ డీటెయిల్స్ మాకు లేటెస్ట్గా అందిన సమాచారమే మీకు తెలియజేస్తున్నాము. కర్నూలు జిల్లా నంద్యాలలో అయితే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. శెట్టి విజయ్ కుమార్ పేరు కూడా దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. మొదటి లిస్ట్ ఏ క్షణమైనా రిలీజ్ కావచ్చు. ఇప్పుడు నేను ఏవైతే పేర్లు చెప్పానో ఉమ్మడి జిల్లాలో ఆయా నియోజకవర్గాల్లో ఆ పేర్లు నైంటీ నైన్ పర్సెంట్ చివరి క్షణంలో ఒకటి అరా ఏమైనా మారితే మారొచ్చు, కానీ దాదాపు ఇవే పేర్లు కన్ఫర్మ్ అయినట్టుగా మనకి డీటెయిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ స్థానాలతో పాటు ఇక ఇక ముందు కూడా, ఎందుకంటే ఇంకా చాలా నియోజకవర్గాల్లో జనసేన కొంత పట్టుబడుతుంది కాబట్టి అడిగినన్ని స్థానాలు ఎక్కడా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి వీళ్ళని ఎక్కువ స్థానాలు సాధించే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ ఉంది కాబట్టి ఇంకా కొద్దో గొప్ప స్థానాలు పెరిగితే పెరగచ్చు, కానీ దాదాపు కన్ఫర్మ్ అయిన స్థానాలు మాత్రం ఇవి ఉన్నట్టుగా తెలుస్తోంది. Thank you.